చెప్తారు, దేని చెప్తారు?
అంటే మాకు జనాలు లేరు, మేము శవాన్ని ఊర్లో తీసుకెళ్ళడానికి అనుకుంటే కొత్తకోట ఎస్సీ గారు ఎమ్మెల్సీ ఇప్పించి ఆయన నమ్మితే ఆయన మాకంత తోసిన భయం. స్టేషన్కి వచ్చారు అక్కడికి. మీ ఫోటో తీసుకుని మీ ఫోటో ఉన్నారు, సంతకాలు ఎట్టాం, పేపర్ పట్టుకుని వచ్చి మీరు బుచ్చి పెట్టరండి, మీరు జిరాక్స్ వస్తా ఉన్నారు. ఆ జిరాక్స్లు ఇవ్వలేదు.
నాలుగు రోజులు తిరిగినా బుచ్చిపేటలో జిరాక్స్ ఇవ్వడం లేదు.
మా నాన్న మా వాళ్ళ అన్నయ్య ఓ 4 రోజులు తిరిగారు. మా మాయ తీసుకొని ఫ్లైట్ మూడ్లో ఎక్కాడు.
ఫోన్ తీసుకొని అతగాడు ఉంచేసుకొని ఫోన్
అప్పుడు
మెదన్ రోడ్కి
అడిగితే నీకు ఎందుకు ఫోన్, నీకు అవసరం ఏంటి?
మెదన్ రోడ్కి మళ్ళించింది.
ఒక సాగు బతుకులు ఉంటాడు, మీరు ఎక్కడ దాకా వస్తున్నారు? ఏటో చుట్టాలు బంధువులు అడిగేటప్పుడు కూడా
మనకి ఐతంపూడిగా బుచ్చయ్యపేట నుంచి ఐతంపూడి రావాలంటే ఇది మదిన,
మనుషులకి ఏం జరిగితే
ఇలాగొచ్చి సోమా చేసి అలాగా ఇవన్నీ తిప్పుకున్నారు.
కుప్పరగూడు, మదిన, కొండపాలెం, కేపీ అగ్రహారం, పైడంపేట ఇవన్నీ తిరిగి రావడం అవసరం ఏంటి వచ్చింది?
5 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు తిప్పి ఎంత అవసరం ఏముందో.
ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే లోపల ఉన్న మనుషులకి ఏం జరిగితే?
మా మేనల్ని కూడా వేరే కారు ఎక్కించి ఇంత చిత్రహింసలు పెట్టారండి.
నేను చెప్తాను.
చిత్రహింసలు పెట్టి మమ్మల్ని అందరూ రానియకుండా పోలీస్ స్టేషన్కి వెళ్తామంటే మొత్తం బారికేట్లు కట్టేసి అడ్డేసి నానా రభస ఇబ్బంది పెట్టి పోలీస్ యంత్రాంగం అయితే మాకు సహకరించట్లేదు.
మొత్తం జిల్లా మొత్తం పోలీసు యంత్రం ఇక్కడే ఉంది.
చాలా ఇబ్బంది పెడతారు. మరి ఒక మనిషి చచ్చిపోతేప్పుడు ఇంత దారుణంగా చేయడం పోలీసులకి ఇది సబబు కాదు. ఎందుకంటే వెంటనే విధుల నుంచి మా మేనల్లు సాగు కారణమైన ఆ ఇద్దరు కానిస్టేబుల్ని ఎస్ఐని విధుల నుంచి సస్పెండ్ చేసి మా పేషెంట్ని న్యాయం చేకూర్చాలని మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం.
మీడియా వచ్చింది, మాట్లాడుతున్నాం. వాళ్ళిద్దరికి శిక్ష పడాలి. శివన్నోడికి వాళ్ళకి శిక్ష పడాలి.
సార్ అందరికీ నమస్కారము. నా పేరు ముచ్చకాల సత్యరామూర్తి నాయుడు. మా నాన్నగారి పేరు మహాలక్ష్మి నాయుడు. మాది ఐతంపూడి విలేజ్, బుచ్చయ్యపేట మండలం, అనకాపల్లి డిస్టిక్. గత కొన్ని నెలల క్రితం మా ఊర్లో దొంగతనం జరిగింది. ఆ దొంగతనం చేసిన వ్యక్తి తానే స్వయంగా చేశానని పోలీసుల ద్వారా ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత కూడా మా తమ్ముడిని చేయని నేరానికి ఆ దొంగతనం కేసులో ఇరికించి కావాలని వేరే కుర్రాడు అంటే ఎవరు కాదు, ముచ్చకాల శివ అనే కుర్రాడు, ఈ దొంగతనం చేసిన వ్యక్తి, ఇద్దరు కానిస్టేబుల్, అర్జున్ అనే కానిస్టేబుల్, నెక్స్ట్ గణేష్ అనే కానిస్టేబుల్, నలుగురు కలిపి కావాలనే చిత్రహింసలు పట్టి తాళ్ళతో వేలాడదీసి కట్టి కొవ్వొత్తులతో కాల్చి నానా ఇబ్బందులు పెట్టి ఒప్పించారు. నువ్వు ఎంతకీ ఒప్పుకోకపోతే నిన్ను గంజాయి కేసులో కూడా ఇరికిస్తానని కూడా చెప్పి ఒప్పించడం జరిగింది సార్. ఒప్పించిన తర్వాత మా దగ్గర అమౌంట్ కూడా కట్టించుకున్నారు. అమౌంట్ కట్టించుకున్న తర్వాత రిమాండ్కి పంపించారు. అక్కడితో క్లోజ్ చేస్తానని చెప్పి రిమాండ్కి పంపించారు. రిమాండ్కి పంపించాక మేము బెయిల్ ద్వారా బయటకు వచ్చాము. వచ్చిన తర్వాత ఇప్పుడు విషయం, ఇప్పుడు దొంగతనం కేసులో ఎవడు పెట్టాడు, ఏటని, ఎవరు ఇరికిచ్చాడని ఆరా తీస్తే ముచ్చకల శివ అనే వ్యక్తి ఇరికిచ్చాడని తెలిసింది. తెలిసిన తర్వాత ఆయన అడిగితే, లేదురా నేను అసలు ఆ పేరు ఇవ్వలేదు, దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు. మీ వాళ్ళ ఆవిడ మీద కూడా ప్రామిస్ చేశాడట మా తమ్ముడితో, మీ వదిన మీద, వదిన అవుతుంది, మీ వదిన మీద ఒట్టు, ప్రామిస్ చేశాడట. చేశాక అన్నయ్య మరి ఎందుకు ఎలా పెట్టావు, ఎలా చేసావు, నన్ను ఎందుకు ఎలా టార్చర్ పెట్టావు, ఆమోదాన్ని చంపించచ్చు కదా, ఎందుకు నా కెరీర్ మొత్తం నాశనం చేసి ఇలా రోడ్డు మా ఫ్యామిలీ మొత్తం రోడ్డు తీసి గ్రూప్లో వాయిస్ రికార్డ్ పెడితే మళ్ళీ వెంటనే కుర్రాడు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడం, పోలీసులు వచ్చి మా తమ్ముడికి కాల్ చేయడం, కాల్ చేసిన వెంటనే గతంలో ఇలాగే ఫోన్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఇలాగ ఫోన్ చేస్తాను, గతంలో నేను ఇలాగ ఫోన్ వచ్చిన వెంటనే మా తమ్ముడే స్వయంగా స్టేషన్కి వెళ్ళాడు, ఏ తప్పు చేయలేదు కదా, ఎందుకు ఎంక్వైరీ ఏం చేస్తారు, అడుగుతారు ఏం చేస్తారు అనుకుంటే అక్కడికి వెళ్ళాక బండి ఫోను అన్నీ లాగేసుకొని బట్టలు ఇప్పేసి చిత్రహింసలు పెట్టి ఇవన్నీ టార్చర్ పెట్టారు. మళ్ళీ సేమ్ అలాగే ఫోన్ వచ్చింది, మళ్ళీ ఇలాగే టార్చర్ పెట్టి ఇలా చేస్తారు, ఇలా ఇబ్బంది పెడతారు, దానికంటే బదులు చనిపోవడం బెటర్ అని ఇలాగ మా తమ్ముడు గడ్డి మందు తాగడం జరిగింది భయపడి. దీనివల్ల మా తమ్ముడు కేజీహెచ్ చికిత్స పొంది చనిపోవడం కూడా జరిగింది. ఎందుకంటే మా తమ్ముడు ఎటువంటి దొంగతనం చేయలేకుండా ఉన్న పరిస్థితుల్లో ఈ విధంగా ఇరికిచ్చారు కాబట్టి ఎవరైతే ఇరికిచ్చారో వాళ్ళు అర్జెంటుగా ఇప్పుడు అరెస్ట్ చేయాలి. నెక్స్ట్ మా తమ్ముడు దొంగతనం చేయలేనట్టుగా ప్రెస్ మీట్లో మొత్తం అందరి ముందు స్టేట్మెంట్ ఇవ్వాలి, మొత్తం పోలీస్ స్టేషన్ మొత్తం అందరి తరపున. నెక్స్ట్ అర్జున్ అనే కానిస్టేబుల్, గణేష్ అనే కానిస్టేబుల్ వీరిద్దరు కూడా హెరాస్మెంట్ చేసి బాగా ఇబ్బంది పెట్టారు కాబట్టి వాళ్ళిద్దరిని ఇమీడియట్గా సస్పెండ్ చేసి మాకు తగిన న్యాయం చేయాలని మీడియా సోదరులందరూ కోరుకుంటున్నాం.
స్టేషన్లో ఎంత కట్టించుకున్నారు మీ చేత?
1,50,000 అండి.
ఆ పోలీసులు శివ గంజాయి కేసులు ఇరికించేస్తామని 4వ తారీఖున బెదిరిస్తే మళ్ళీ మళ్ళీ ఎక్కడ బెదిరించేస్తారో ఎక్కడ తీసుకెళ్ళిపోతారని భయం పడి మందు తాగాడండి. మందు తాగడానికి కారణం కూడా ముచ్చకారులు శివ, ఐదేడు శివకుమారు, గణేష్ అనే కానిస్టేబుల్, అర్జున్ అనే ఎడ్డు, మా ఉచ్చిపేట ఎస్ఐ. దీనికి పరిష్కారం మా మేనల్లు చచ్చిపోవడానికి కారణం ఈ ఐదుగురును. వెంటనే వాళ్ళని విధులను సస్పెండ్ చేసి మా మేనల్కి న్యాయం చేయాలని ప్రెస్ వారిని, అలాగే మా పోలీసు పెద్దల్ని, మీ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
సార్ మరొకటి ఇది కూడా చెప్పు,
అంబులెన్స్ దారి మార్చి
అంబులెన్స్ కూడా వచ్చి మన బుచ్చిపేట మధ్య నుంచి ఎప్పుడు వస్తుందండి మాకు.
నేను అంబులెన్స్ దారి గురించి చెప్పు.
ఈ అంబులెన్స్ కూడా చుట్టూ. నా పేరు చిన్నబాబు అండి, మాది ఐతంపూడి గ్రామం, బుచ్చిపేట మండలం. ఈ చచ్చిపోయిన కృష్ణమూర్తి మా మేనల్లు అండి. మా మేనల్ని చెయ్యని నేరానికి దొంగ కింద ఇరికించి డబ్బులు కట్టించుకొని కూడా ముచ్చకాయల శివ అనే వ్యక్తి రాజకీయ కక్షల కారణంగా చిత్రహింసలు పెట్టాడండి. ఆ చిత్రహింసలు పెట్టి పోలీసులతో కొమ్మక్కాయ ఎస్ఐ గారు కూడా మాకు స్పందించలేదు. ఎస్ఐ గారు కూడా ఆ కానిస్టేబుల్ ఎస్ఐ కలిపి కొవ్వొత్తులతో కాల్చి తాళ్ళతో ఏలాడదీసి ఇవన్నీ చేయడంలో కుర్రోడు తట్టుకోలేక ఇవన్నీ చూపించాడండి. ఇవన్నీ కాల్చేశారు, నేను ఎలా బతకాలని. అలాగే 1,50,000 రూపాయలు ముచ్చకాయల శివాలనే వ్యక్తి వసూలు చేసి తీసుకొని వాళ్ళకి ఇచ్చాడో ఆడు తీసుకుని మనకు తెలియదు. ఇక్కడ మీ కుర్రోడిని ఇక్కడే వదిలేస్తాం, స్టేషన్ నుంచి మీకు రిలీజ్ చేసేస్తాం, ఏ కేసు లేదంటే ఈ మా మేనల్ డాలు మా పెదమనాల డాలు ఇచ్చారు. మా తమ్ముడు ఏది చేయలేదు, ఎందుకు మేము డబ్బులు కట్టాలని నేను కట్టొద్దన్నాను. అయినా ఆడు పెద్దవాళ్ళు కట్టారు, కట్టండి కట్టండి అంటే. తర్వాత మొన్న 4వ తారీఖునే నేను ఏ తప్పు చేయలేదు, నన్ను దొంగ చిత్రీకరించారు, మీకు న్యాయంగా ఉందా శివ, ఎందుకు నా పేరు ఇచ్చావు అని ఆడు ఇలాగా నాకు 10 మందిలో తిరగలేకపోతున్నాను, నన్ను ఎందుకు చెయ్యని నేరానికి నువ్వు నన్ను ఎందుకు ఇరికించావు అని వాడి తాలూకా ఇది జనాలు తెలుపుకుంటే, ఇక మళ్ళీ నా పేరు తీసావు నువ్వు, నా మీద నువ్వు చేసావు దొంగతనం 4వ తారీఖు నెల్లి మళ్ళీ ఆ వాయిస్ మెసేజ్ ఎస్ఐ గారికి పెడితే ఎస్ఐ గారు
సార్, ఇది మాకు కంప్లీట్ గా న్యాయం జరిగే వరకు దహన సంస్కారం అంత్యక్రియలు అనేది మేమేం చెయ్యము. మాకు న్యాయం జరిగే వరకు మేము ఎక్కడ ఇలా టెంట్లు వేసుకుని ఎక్కడే ఉంటాం అందరం కూడా. ఎలాగైనా సరే మాకు వీడియో సోదరులు అందరూ కూడా మాకు న్యాయం చేసి మా తమ్ముడి నిర్దోషిగా స్టేట్మెంట్ మొత్తం పోలీసు ప్రెస్ వారి ముందు స్టేట్మెంట్ ఇవ్వాల్సిందిగా, అలాగే ఇద్దరు కానిస్టేబుల్ అరేంజ్మెంట్ చేసి బాగా టార్చర్ పెట్టి మా తమ్ముడిని ఈ దొంగతనం కేసులు ఇరికించారు కాబట్టి ఇద్దరు కానిస్టేబుల్ని ఇమీడియట్ గా సస్పెండ్ చేసి మాకు వచ్చి క్షమాపణ కూడా చెప్పాలి. ఎస్ఐ గారు దీనిలో ఎస్ఐ గారు కూడా ఉన్నారు. ఎస్ఐ గారు కూడా దీనికి ఎస్ఐ గారు వచ్చి కూడా మాకు క్షమాపణ చెప్పాలి. ఇప్పుడు వరకు లేనిది వాళ్ళ ముగ్గురికి ఇప్పుడు ఎలా లీవ్ వచ్చిందండి? ఎన్నాళ్ళు పట్టలేదు. ఇప్పుడు ముగ్గురు కూడా ఇద్దరు కానిస్టేబుల్ ఎస్ఐ గారు మొత్తం లీవ్లో ఉన్నారట. దేనికి లీవ్లో ఉన్నారండి? అయిపోయింది, లీవ్లో ఉన్నారు. మొత్తం పోలీస్ మొత్తం కూడా వాళ్ళకే మొత్తం పక్క కొమ్ము కాస్తున్నారు. దేనికి కాస్తున్నారు? దీని వెనక ఎవరున్నారు ఏం అర్థం అవ్వట్లేదు. నిన్న పోస్ట్ మార్టం అయిన తర్వాత కూడా మేము కేజీహెచ్ నుండి మేము మా ఊరికి మా మహాప్రస్థానంలో వస్తుంటే ఆందువేలో అనకాపల్లి దాటిన తర్వాత నన్ను మహాప్రస్థానం నన్ను దించేసి నన్ను వెనకాల కారు ఉంది నువ్వు కారులో రా అని చెప్పి కొత్తకోట ఎస్ఐ గారు శ్రీనివాసరావు ఎస్ఐ గారు నువ్వు వెనకాల కారులో రా, నేను దీని జీపులు ఎక్కుతానని చెప్పి నన్ను అక్కడ ఆపేసి నన్ను వెనకాల కారులో ఎక్కించేసి ఆ ప్రస్థానంలో ఉన్న మా నాన్నగారు మా మాయ గారు ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి వేరే రూట్కి మళ్లించారు. మాకు యాక్చువల్గా రూటు రాజం నుండి కందిపూడి, కందిపూడి బుచ్చయ్యపేట ఇలాగ రావాలి మా ఊరు ఐతంపూడి. కానీ వేరే రూట్కి మొత్తం అందరూ ఏం ప్లాన్ చేశారు ఏం చేశారు తెలియదు. తెలియక మేము ఎటు వెళ్ళిపోయారు, ఏటి ఎక్కడున్నారు, బాడీ ఎక్కడ ఉన్నారు, మేము ఇంత కింద మీద టెన్షన్ పడితే వీళ్ళు ఏట్ చేశారు ఇలాగా వేరే రూట్ గతకల రూటు అసలు ఆ రూటే మేము వెళ్ళాం. పెద్ద పెద్ద రూట్ నుండి ఇలాగ అగ్రహారం కొండపాలు ఆ రూట్ వెళ్ళి తీసుకొచ్చి ఇలా తీసుకురావడం జరిగింది. దేనికి తీసుకొచ్చారు ఏట్ చేశారు మాకు ఏం అర్థం అవ్వట్లేదు. దీని వెనక ఎవరున్నారు కూడా మాకు తెలియట్లేదు. ఏదేమైనా సరే ఈ పోలీసులందరూ కూడా ఎవరు కొమ్ము కాస్తున్నారు, ఏట్ చేస్తున్నారు, మాకు ఎటువంటి రక్షణ కూడా లేదు. వీళ్ళ వల్ల ఇష్యూ జరిగింది కానీ ఇప్పుడు వరకు ఎవరు స్పందించలేదు. నిన్నటి వరకు స్పందించలేరు. మనిషి చనిపోయిన తర్వాత ఇంచుమించు మన జిల్లా అనకాపల్లి జిల్లా మొత్తం పోలీస్ స్టేషన్ ఎంతమంది ఉన్నారు అంతమంది కూడా ఇప్పుడు మా ఊరు చుట్టూ రౌండ్ అప్ చేసి ఎటు మొత్తం ఎక్కడికక్కడ బార్గెట్లు పెట్టి ఎంత ఎక్కడ బంధించాల్సిన అవసరం ఏంటి?
నేను ఉదయం చచ్చిపోయాను కానీ ఇప్పుడు పట్టించుకోలేదని చెప్పి.
దేని గురించి అతను ఇదంతా మీ మీడియా వాళ్ళందరూ కూడా దీని గురించి ఇది ఏటి చేస్తున్నారు, ఏటవుతుందని మాకు అంత న్యాయం చేయాలని కోరుకున్నాం. ఈ న్యాయం జరిగే వరకు కూడా ఈ అంత్యక్రియలు జరగకుండా మేము ఎలాగే టెంట్లు వేసుకుని కూర్చుంటాం తప్ప మీరే ఏదైనా న్యాయం చేసేలా చూడండి సార్.